Amritsar మనం ఏదో పాష్ సిటీ అనుకుంటాం కానీ దీని అంత మాస్ సిటీ నాకు లేదనిపించింది ఇప్పుడు చూడగానే. దాని మొత్తం ఒపీనియన్ అంతా మారిపోయింది. పంజాబ్లో ఎటువంటి అభివృద్ధి లేదు నిజంగా. నైట్ వ్యూ చూడడానికి అయితే నేను golden temple కి అయితే వెళ్తున్నాను. లోపల కంపల్సరీ ఇది కట్టుకుని వెళ్ళాలంట. రోడ్ అయితే చాలా బాగుంది, స్మూత్గా ఉంది, ఫుల్ హెవీ అయిపోద్ది ఫుడ్ తింటే. ఈ స్టేట్కి వచ్చామంటే ఇంకా చితకూడేస్తాం అనమాట ఫుడ్లో. ఇప్పుడు నన్ను నడుస్తున్న రోడ్ని మాల్ రోడ్ అంటారు. టెంపుల్ పక్కనే ఉంటుంది. ఇక్కడ పంజాబ్ సంబంధించిన వస్తువులు కానీ, చెప్పులు కానీ, షూ కానీ సబ్ కుచ్ మిలేగా యహాं పే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ manikanta golakoti. ప్రజెంట్ అయితే నేను రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నాను. హైదరాబాద్ నుంచి amritsarకి అయితే ట్రావెల్ చేయబోతున్నాను ఈ రోజు. మార్నింగ్ మార్నింగ్ ఫ్లైట్ అనేసరికి కొంచెం టైర్డ్గా అనిపించింది. 8 o'clock flight అనమాట. నాన్ స్టాప్ ఫ్లైట్ ఇది. పర్వాలేదు, 3 hours non stop కాబట్టి హైదరాబాద్లో ఎక్కామంటే amritsarలో తీసుకెళ్ళి పడేస్తాడు, మనకు గొడవ ఉండదు. అదే కనెక్టెడ్ ఫ్లైట్ ఎక్కామంటే కనుక మనకి ఆ రోజంతా దోలు తీరిపోద్ది. బట్ డొమెస్టిక్ ఫ్లైట్లో ఈ రేంజెస్ ఛార్జెస్ ఈ మధ్యన బాగా పెరిగిపోయినాయండి. ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ రేట్లు కూడా చాలా తక్కువగా ఉంటున్నాయి. కానీ డొమెస్టిక్ ఇలా amritsar, మనాలి, షిమ్లా, ఢిల్లీ ఈ ఫ్లైట్స్కి అయితే మాత్రం చాలా డిమాండ్ ఉందండి. జస్ట్ ఇప్పుడే బోర్డింగ్ పాస్ అయితే తీసుకున్నాను, చెక్ ఇన్ అయిపోయింది. గేట్ నెంబర్ 106 ఇచ్చారు, అక్కడ వెయిట్ చేస్తున్నాను. ఇంకా 1 అవర్ అయితే టైం ఉంది. Amritsar వెళ్ళాక మన నెక్స్ట్ వీడియో అంతా కంటిన్యూ అవుతుంది. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, స్కిప్ చేయకుండా మాత్రం చివరి వరకు చూడండి. నెక్స్ట్ Amritsar వెళ్ళాక వీడియోని అయితే కంటిన్యూ చేద్దాం. ప్రజెంట్ అయితే Amritsar ఎయిర్పోర్ట్లో అయితే దిగిపోయాను. అక్కడ 8 o'clockకి ఫ్లైట్, 10:50కి అయితే ఇక్కడికి కరెక్ట్గా వచ్చేసాం. ప్రజెంట్ టైం అయితే 10:50 అయిందనమాట. ఆన్ టైంకి అరైవల్, లేట్ ఏం లేదు ఫ్లైట్. ఒకసారి మీకు Amritsar ఎయిర్పోర్ట్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. ఎయిర్పోర్ట్ నుంచి బయటకు రాగానే మనకి ఇదిగో చూడండి, ఇది ఒక్కటిసారి బస్ సేవా golden temple airport. అయితే మనం golden templeకి అయితే దింపుతాడు. golden temple దగ్గర నియర్ చాలా హోటల్స్ అనేవి ఉంటాయి, హోటల్స్ ఉంటాయి, హాస్టల్స్ ఉంటాయి. అందుకు మనం ముందైతే ఈ బస్సు ఎక్కేసి వెళ్ళిపోయాం అనుకోండి, మనం అక్కడికి దిగాక అది అన్నీ నియర్ బైనే ఉంటాయి మనకి హాస్టల్స్ కానీ హోటల్స్ కానీ. ముందైతే మనం బస్సులోకి అయితే ఎక్కేద్దాం.
Amritsar లో నేను స్టే చేస్తున్న రూమ్ అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదే హాస్టల్ అనమాట, థర్డ్ ఫ్లోర్.
ఇదేనండి మన రూము. మన రూమ్ నెంబర్ వచ్చేసి 301. నమస్తే ట్రావెలర్ అని ఉంది కదా, ఇది మన బెడ్ అనమాట. 4 బెడ్స్ ఉన్నాయి కేవలం, జస్ట్ ఓన్లీ వాష్రూమ్. ఇక్కడ సోప్ ఇచ్చాడు, ఇక్కడ షవర్ జెల్ ఇచ్చాడు. ఇది జస్ట్ నాకైతే 400 పడింది అంతేనండి.
హాస్టల్ రూమ్లో అయితే లగేజ్ అయితే పెట్టేసి బయటకు అయితే వచ్చాను. పొద్దున్న మార్నింగ్ ఫ్లైట్ దిగాక ఏమీ తినలేదు కాబట్టి ఆకలేస్తుంది. ముందైతే పంజాబీ థాలీ అయితే ఒకటి చెప్పాను. పంజాబ్ వచ్చి పంజాబ్ థాలీ తినకపోతే ఎలా చెప్పండి. amritsar అంటే ముఖ్యంగా థాలీలు, కుల్చా, రోటీ, పరాటా ఇవన్నీ ఫేమస్ గా ఉంటాయి. ఇక్కడ వచ్చేసిందండి మన ఫుడ్. చూసారు కదండి, 3 రోటీలు ఇచ్చారు, అలాగే దాల్ మఖని, కర్డ్ ఇచ్చారు, పన్నీర్ బటర్ మసాలా అండ్ కొంచెం రైస్ కూడా ఇచ్చారనమాట. దీంతో పాటు మనకి ఆనియన్, ఒక మ్యాంగో పికిల్ అయితే ఒకటి ఇచ్చారనమాట. అరే పానీ గిర్రా భయ్యా. దాల్ మఖని అయితే తింటున్నా, సూపర్ ఉంది నిజంగా. మన సైడ్ దాల్ మఖని చేస్తారు కానీ ఇంత టేస్ట్ రాదు. ఈ మధ్యకాలంలో ఎక్కువ పెళ్ళిళ్ళలో కూడా మనం పంజాబీ ఫుడ్ బఫేలో పెడుతున్నారు. పన్నీర్ కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం. పన్నీర్ కూడా అసలు స్పైసీగా సూపర్ ఉందని చెప్పాలి. రోటీ అయితే చాలా బాగుంది, స్మూత్గా ఉంది. 3 రోటీలు ఇచ్చారు, మనకు ఫుల్ హెవీ అయిపోద్ది ఫుడ్ తింటే. నేను బేసిక్గా పంజాబ్ ఫుడ్ బటర్ నాన్, రోటీ ఇవంటే మనం పడి చచ్చిపోతాం. అలాంటిది మనం ఇంక ఈ స్టేట్కి వచ్చామంటే ఇంకా చిత్త కూడా అన్నమాట ఫుడ్లో. Amritsar బస్ స్టాండ్ ఇది. నేను తీసుకున్న రూమ్ పక్కనే బస్ స్టాండ్ ఉందన్నమాట. amritsar మనం ఏదో పాష్ సిటీ అనుకుంటాం కానీ దీని అంత మాస్ సిటీ నాకు లేదనిపించింది ఇప్పుడు చూడగానే. దాన్ని మొత్తం ఒపీనియన్ అంతా మారిపోయింది, మొత్తం అంతా ఫుల్ మాస్ అనమాట. మీకు బస్ స్టాండ్ అయితే చూపిస్తాను చూడండి ఒకసారి. బస్ స్టాండ్లో ఎటువంటి ఫెసిలిటీస్ లేవన్నమాట. పాడుబడ్డ బంగ్లాలా ఉంది నాకైతే తెలిసి. ఇది amritsar బస్ స్టాండ్ అయితే నేను అసలు ఊహించలేదు, అంత దారుణంగా ఉందన్నమాట. ఇక్కడ నుంచి మనం చండీగఢ్ కానీ ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. పటియాలా, పఠాన్ కోట్ల ఇంకా ఏవో ఉన్నాయి కదా. ఇక్కడ రెగ్యులర్ బస్సెస్ అయితే తిరుగుతూ ఉంటాయి. మీకు బస్ మీద పేర్లన్నీ చూసుకుంటే అన్ని పంజాబ్ పేర్లే ఉంటాయి, హిందీ వర్డ్స్ అయితే ఏమి ఉండవు. పంజాబ్లో ఎటువంటి అభివృద్ధి లేదు నిజంగా. ఇక్కడ రోడ్లు కానీ ట్రాఫిక్ కానీ చాలా దారుణంగా ఉన్నాయి. ఈ ట్రాఫిక్లో నేను నడుస్తూ ఉంటే అసలు మెంటలు వచ్చేస్తుంది నాకు. ఓ పక్క నుంచి బస్సులు వస్తున్నాయి, ఇక్కడ రోడ్లు కూడా సరిగ్గా లేవు. బస్సులు, హార్న్లు, అసలు ఎంత ఫుల్ ట్రాఫిక్ చూడు. మొత్తం ఎక్కడ చూసినా రిక్షాలు అనమాట, ఆటో రిక్షాలు. కరెక్ట్గా మార్నింగ్ ఇదే టైంలో ఇక్కడే దింపాడు మనల్ని. మళ్ళీ అదే ప్లేస్లో వచ్చాం, golden temple. బస్సులన్నీ ఇక్కడే అవుతాయి.
ప్రజెంట్ అయితే నేను టర్బన్ కట్టుకున్నాను. నైట్ వ్యూ చూడడానికి అయితే నేను golden temple అయితే వెళ్తున్నాను. ప్రజెంట్ టైం వచ్చేసి 7 అవుతుంది. హాస్టల్ నుంచి ఇప్పుడు వచ్చాను. ఇక్కడ చలి మాత్రం చంపేస్తుంది. ఇక్కడ ఇంత చలి ఉండదు అనుకున్నాను కానీ 10 to 15 degrees ఉందంట. నేనైతే ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు చలి ఉంటుందని. ఇప్పుడు నేను నడుస్తున్న రోడ్ ని మాల్ రోడ్ అంటారు. టెంపుల్ పక్కనే ఉంటది. ఇక్కడ పంజాబ్ సంబంధించిన వస్తువులు కానీ, చెప్పులు కానీ, షూ కానీ సబ్ కుచ్ మిలేగా యహాं పే. లోపలికి నాకు తెలిసి కెమెరా ఎలా ఉందో లేదో నాకు తెలీదు. కెమెరా లేకపోతే కనుక బయట పెట్టేయాలి. మొబైల్తో షూట్ చేస్తాను. దర్శనంకి మాక్సిమం అయితే చూపించడానికి ట్రై చేస్తాను నేను. ఫైనల్ గా వచ్చేసాం golden temple కి. చూడండి ఇక్కడ నుంచి వ్యూ, నైట్ టైం వ్యూ బాగుంటుందని పని కట్టుకుని కావాలని నైటే వచ్చాను. అసలు మందిగా మార్నింగ్ దర్శనం చేసుకోలేదు, అసలు అదిరిపోయింది. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా బాగుంటుందంట. చాలా దూరం ప్రయాణించి ఇక్కడికి రావాలనుకున్నాం కదా. క్రౌడ్ అయితే ఫుల్ గానే ఉంది. ఇది free shoe stand, free baggage room. ఇది కెమెరా తీసుకెళ్ళొచ్చని అడిగాను, తీసుకెళ్ళమని చెప్పారు. కానీ లోపల వీడియో షూటింగ్లు అయ్యి చేయకండి అని అయితే ఇక్కడ చెప్తున్నారు. ఇది మొత్తం చూడండి, ఇక్కడ మొత్తం వ్యూ చూడండి. ఇక్కడంతా ఇక్కడ అన్ని ఫ్రీగానే చేస్తున్నారు. షూ కానీ, బ్యాగేజ్ రూమ్ కానీ, బాత్రూమ్స్ కానీ అన్నీ ఫ్రీగా ఉన్నాయి. ఇక్కడ రూమ్స్ కూడా ఫ్రీగా ఉంటాయంట. కానీ మనకి ఇక్కడ కొన్ని రూమ్స్ అవైలబుల్గా అయితే లేవని చెప్పారు. లోపల కంపల్సరీ ఇది కట్టుకుని వెళ్ళాలంట. ఇక్కడ ఇస్తున్నారు. నేనైతే బయటే కట్టేసుకున్నా, ఫ్రంటే కట్టుకున్న 20 రూపాయలు ఇచ్చాను. ఇక్కడైతే సేవ చేస్తారు కదా, సేవ చేసే వాళ్ళు ఉంటారు, ఫ్రీగా అయితే కడతారు ఇక్కడ. ఇక్కడ చూడొచ్చు వాటర్. ఓకే, డే టైంలో వస్తే దీని వాల్యూ తెలీదు. ఈ ప్లేస్ చూడాలంటే నైటే కంపల్సరీ. అదండి మొత్తానికి లోపల అయితే దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడే వచ్చాను బయటికి. క్రౌడ్ అయితే చాలా మంది ఉన్నారు. సింపుల్గా అయితే అయిపోయింది. కానీ మ్యాక్సిమం నేను లోపల కెమెరా అయితే అలౌడ్ లేదు. ఎంతవరకు చూపించాలో అంతవరకే చూపించాను. అక్కడ ఆల్రెడీ నేను వీడియో చేస్తుంటే వీడియో తీయొద్దని కూడా చెప్పారు. ఫోన్ అయితే అలౌడ్ ఉంది కానీ ఎక్కువగా అయితే షూట్ చేయనిస్తలేదు. జస్ట్ సెల్ఫీలు, టెంపుల్ వ్యూస్ అలాంటివి తీసుకుంటున్నారు. కానీ కొంచెం ఏమన్నా వీడియోస్ తీసినట్టు కానీ రీల్స్ చేయడం కానీ ఇలాంటివి చేస్తే మాత్రం అక్కడ ఊరుకుంటలేదు. ఇదండి ఇవాళ మొదటి రోజు అయితే నాకు ఇలా గడిచింది. ఈ వీడియో నాకు తెలిసి మీకు అందరికీ నచ్చి ఉంటే కనుక లైక్ చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి. ఈ వీడియోని ఇప్పటివరకు చూసారంటే కంపల్సరీ మీ అందరికీ నచ్చే ఉంటుంది. అందుకని తప్పకుండా లైక్ చేసి ఈ వీడియోని అందరికీ షేర్ అయితే చేయండి. రేపు మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. అంతవరకు బాయ్.